హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. మన ఛానల్ పేరు Geetha natural life. ఈరోజు అయితే కోడిగుడ్డు పులుసుతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా అయితే నేను కోడిగుడ్లు పులుసుకి అయితే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు చక్క ద్వార ద్వారగా వేపేసుకుని పక్కన పెట్టుకుని ఉల్లిపాయల చీరుకులు నేను చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకుంటానండి. ఎందుకంటే పులుపు బాగా దిగుతుంది. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఒక్క టమాటా అయితే వేసుకుని చక్కగా నూనె కాగాక ఉల్లిపాయ చీరుకులు అయితే బాగుంటుందండి పులుసుకు. కోడిగుడ్ల పులుసుకు ఉల్లిపాయ చీరుకులు అయితే సూపర్గా ఉంటుంది. అందుకే చీరుకులు కోసి చాలా బాగా మగ్గపెట్టుకోవాలి. మనం మగ్గుతూ ఉండగా మనం కోసుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నిన్న లైవ్లో నేను ఉల్లిపాయ ముక్కలు కోస్తూ ఉండగా ఒక సిస్టర్ అందనమాట, మీరు కోడిగుడ్ల పులుసు కూడా వీడియో పెట్టండి అక్క అన్నారు. మళ్ళీ అయితే ఆ సిస్టర్ చూసిందో చూడలేదో నాకు తెలియదు, కానీ ఆ సిస్టర్ కోసం అయితే నేను ఈ కోడిగుడ్ల పులుసు అయితే నేను పెడుతున్నాను. ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక, పచ్చిమిరకాయ కూడా మగ్గిపోయాక మనం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయ స్పీడ్గా మగ్గిపోతుంది. అంటే ఉప్పులో నీళ్ళ శాతం తీసేస్తుందండి, అందుకే మనకి ఉల్లిపాయ బేగా మగ్గిపోతుంది. అలా మగ్గుతూ ఉండగా నేనైతే ఇంకా టమాటాలు అయితే వేసేసానండి. టమాటాలు కూడా బాగా మగ్గబెట్టాలి. మగ్గబెట్టేశాక మనం కారం వేసేసుకుంటే, ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదా, ఇంకా కారం ఒకటే ఉంటుంది. కారం వేసేసుకుని మనం కొంచెం వాటర్ అయితే వేసుకుని ఎగరబెట్టుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా పులుపు వేస్తే దాని రుచి అయితే రాదు. ఎందుకంటే డైరెక్ట్గా పులుపు వేసేస్తే ఉల్లిపాయకి అయితే ముక్కట్టేసి దాని రుచి రాదనమాట. మనం కారం వేసాక చక్కగా కొంచెంసేపు మగ్గబెట్టుకుని కొన్ని వాటర్ వేసుకున్నాం అనుకో, ఇగురులాగా అవి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది. నూనె కూడా పైకి తేలుతుంది. ఇలాగా నేనైతే కొంచెం ఒక్కరు నీళ్ళు వేసుకుని కొంచెం సేపు ఉడకబెట్టానండి. బాగా అదే ఉప్పు కారం కూడా పట్టాక కొంచెం ఒక్కరు నీళ్ళు వేసి ఉడకబెట్టాను అనమాట. ఉడకబెడితే అలాగా ఆ నీళ్ళు ఇంకాక మనం ఈలోగా చింతపండు రసం అయితే తీసేసుకున్నాము. చింతపండు రసం ముందుగా నానబెట్టుకుంటే పులుపు చెప్పాను కదా, పులుపు బాగా దిగుతుందని. ఈలోగా చింతపండు కూడా నేను నానిపోయింది, పులుపు అయితే తీసేసుకుని చింతపండు పులుపు కూడా వేసేసుకున్నాను. చూసారా, కోడిగుడ్లు అయితే ఇప్పుడైతే వేసుకుంటలేదు, ఎందుకంటే దింపి ముందు వేసుకుంటే కోడిగుడ్డు రుచి అట్లాగే ఉంటుంది. అదే ముందుగా మనం కోడిగుడ్లు వేసేసుకుని ఆ పులుపు కోడిగుడ్డు పడితే కోడిగుడ్డు అయితే కొంచెం టేస్ట్ అయితే మారిపోతుందండి, లైట్గా పులుపు వస్తుంది. నేను అట్లా కాకుండా కూర అంతా అయిపోయాక ఒక్క రెండు నిమిషాలు ముందుగా అయితే కోడిగుడ్లు వేపుకున్నవి వేసాను. కానీ కోడిగుడ్డు రుచి గుడ్డు అయితే రుచి అట్లాగే ఉందన్నమాట. చాలా టేస్ట్గా పులుసు అయితే సూపర్గా ఉంది, గుడ్డు కూడా చాలా ఇష్టంగా తిన్నాము. అట్లాగా మీరు కూడా ట్రై చేయండి కోడిగుడ్ల పులుసు అయితే. ఇదివరకు అయితే అమ్మ వాళ్ళు అంత మాటలు ఎండు చేప పులుసు అని, కోడిగుడ్ల పులుసు అని, టమాటా పులుసు అని పెట్టేవారు. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కోడిగుడ్ల పులుసులు అవి తింటలేదు కదా, కానీ మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అనమాట కోడిగుడ్ల పులుసు అంటే. అందులో ఒక వంకాయ వేయొద్దు అంటారు, ఒక బెండకాయ వేయొద్దు అంటారు. ఇట్లాగైతే కోడిగుడ్ల పులుసు అయితే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఇలాగ ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకుని ఉడకబెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాల ముందే నేను గుడ్డు వేసానండి. దాంట్లో పులుపు అయితే పెద్ద దిగదు, కూర అయిపోతున్నది. ఐదు నిమిషాల ముందు వేసుకున్నాను. చూసారా, మనం ఇగురులా చేసాం కాబట్టి నూనె తట్లా తేలిపోయింది. అంటే తక్కువ నూనె వేసినా ఇలాగ వండుకుంటే నూనె కూడా చక్కగా తేలుతుంది అనమాట. ఇంకా మన కూర అయిపోతూ ఉండగా మనం ఏం చేసుకోవాలి, కొత్తిమీర రబ్బ వేసేసుకుంటే మన కూర అయితే అయిపోతుంది కదా. ఇంకా కొత్తిమీర కోసం అయితే కూర అయిపోయింది కదండి, చిక్కబడ్డది కదా. నేనైతే ఇంకా కొత్తిమీర వేసేసుకొచ్చాను. కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా రమ్య గీత వాళ్ళు అయితే రొట్టెలు వేసేసుకుంటున్నారనమాట. పులుసు అంత రుచి అయితే వచ్చేస్తుంది, కమ్మదనం కదా వచ్చి. దీంట్లో మసాలాలు వాడలేదు, ఏమీ వాడలేదు, కానీ చాలా చాలా టేస్టీగా వచ్చేసింది. ఎందుకంటే మనం మసాలాల వల్ల పిల్లల గ్యాస్ ట్రబుల్ చిన్న వయసులో నుంచే పెరిగిపోతాయండి. మనం ఇట్లాగా చక్క కొంచెం చింతపండు ఒక్క టమాటా వేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్ చూస్తుంటుండే. Bye bye friends.